నేడు మన దేశంలో ఎక్కడ చూసినా ప్రతిరోజు ఏదో ఒక సమస్య కొరకు ధర్నాలు, నిరాహార దీక్షలు, లాఠీచార్జులు సామాన్యమైపోయాయి. ఇవన్నీ ఎందుకయ్యా అంటే పొట్ట కోసం మరియు నిలువ నీడ కోసమే. ఒక వేటగాడు అరణ్యంలో ఓ నది ఒడ్డున ఉన్న ఒక చెట్టుకు తేనె పట్టును చూశాడు. తన ఆకలి తీర్చుకోవడానికి చెట్టు ఎక్కి తేనెను తాగసాగాడు. కడుపు నిండిపోయినా దాని మధురాన్ని ఆస్వాదిస్తూ చీకటి పడుతుంది అన్న సంగతే గమనించలేదు. అతడు పట్టుతప్పి చెట్టుపై నుండి నదిలో పడ్డాడు. వెంటనే అందులో ఉన్న ముసలి అతన్ని మింగేసింది. ఎంత శోచనీయం! ఆహారం కొరకు అతిగా ఖర్చు చేసి అప్పుల పాలయ్యేవారు, అతిగా తిని రోగాల పాలయ్యేవారు అనేకులు. తాగుబోతులు, తిండిబోతులు దరిద్రులవుతారని, నిద్రమత్తు చింపిరిగుడ్డలు ధరించడానికి కారణమవుతుందని బైబిల్ చెబుతుంది. జీవించడానికే తినాలిగాని తినడానికే బ్రతకకూడదు. అలాంటి బ్రతుకు ప్రమాదకరం. సమయానుకూలంగా భోజనం చేయడం, ఆరోగ్యం కొరకు తగిన పౌష్టిక ఆహారాన్ని భుజించడం మనుషులుగా మన బాధ్యత. కాబట్టి మన జీవిత నియమాలను మార్చుకొని దేవుడు మనకు ఇచ్చిన ఆరోగ్యాన్ని కాపాడుకుందామా?